సూర్యభగవానుడు తన కిరణాల ద్వారా భూమిపైనున్న జలాన్ని స్వీకరించి అవసరం ఎరిగి వర్షం వర్షిస్తాడు. మీ అందరికీ ఎన్నోసార్లు చెప్పాను, పంచభూతాల్లో సూర్యుడు మనకేం చేస్తున్నాడు అంటే మామూలుగా ఈ సముద్రాల మీద ఉన్నటువంటి నీటిని ఎండ రూపంగా ఆవిరిగా మారినప్పుడు ఆకాశం పైకి లాక్కుని అట్టే పెట్టుకుంటుంది. మళ్ళీ ఆ వానాకాలం మనకు సమయం వచ్చేటప్పటికి, పదును సమయం వచ్చేటప్పటికి వాయువు వెళ్ళి చల్లటి శీతలమైన గాలులు వీచేపటికి ఆ గడ్డలుగా అక్కడ కూర్చున్నవన్నీ కరిగిపోయి వాన రూపంలో మనకు పడతాయి. సో దీన్ని మొట్టమొదటి ఆవిరిగా మార్చి పైకి వెళ్ళటానికి, తేలికగా పైకి ప్రయాణం చేయడానికి చేసేవాడు సూర్యుడు. అర్థమైందా? తర్వాత వర్షం అవసరం ఎరిగి వర్షం వర్షిస్తాడు. అందువల్ల భూమి ఫలవంతమై రాణిస్తుంది. సో మరి చెట్లు పెరుగుతాయి కదండి, ఇత్తులన్నీ నువ్వు పెట్టగానే ఫలిస్తాయి. ఎందుకని? ఎండ కొడుతుంది, తర్వాత నీళ్ళు వస్తాయి. ఈ రెండు కలిస్తేనే, ప్లస్ మైనస్, వేడి శీతలం రెండు కలిస్తేనే ప్రాణి ఉద్భవిస్తుంది. సో ఆ విధంగా భూమి ఫలవంతమై రాణిస్తుంది.